అన్నారు. అవును, యేసుక్రీస్తు వారు కి తండ్రి భిక్ష పెట్టారు. యేసుక్రీస్తు వారు కి తండ్రి భిక్ష పెట్టారు. అయితే ఇప్పుడు మీకు సరైన మాట చూపించాలి నేను, తప్పదు. మరి హెబ్రీ పత్రిక చూడండి. మరి మీరు హెబ్రీ పత్రిక 5వ అధ్యాయం. ఇప్పుడు ఇలా మాట్లాడితే యేసు ప్రభువుని బిచ్చగాడా అని అంటే ఇప్పుడు నిజంగా బిచ్చగాడో కాదు మీకు చూపిస్తాను ఇప్పుడు. అంటే ఇప్పుడు నిజంగా బిచ్చగాడో కాదు మీకు చూపిస్తాను ఇప్పుడు. యేసు ప్రభు వారి ఈ మాట హెబ్రీ పత్రిక 5వ అధ్యాయం 7వ వచనంలో ఏమని రాయబడింది చూడండి ఆయన కోసం.
శరీరధారి ఉన్న దినములలో మహారోదనముతోను కన్నీళ్లతోనూ తన్ను మరణం నుండి రక్షింపగలవానికి
శరీరధారిగా ఉన్న దినములలో మహారోదనముతోను కన్నీళ్లతోను తన్ను మరణము నుండి రక్షింపగలవానికంటే ఈయన రక్షించుకోలేడా? ఏమండి? యేసు ప్రభు తండ్రితో సర్వశక్తిమంతుడు, ఆయనతో సమానుడు అని మనం అనుకుంటాం కదా. ఓకే, సమానుడిగా దేవుడు ఉంచాడు తండ్రి, సమానుడిగా దేవుడు ఉంచాడు తండ్రి. ఉంచినప్పుడు ఇక్కడ ఏమంటున్నాడు?
తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి.
తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ఏం చేశారట? ప్రార్థనలు. యాచన అంటే ఏంటి చెప్పండి? యాచన అంటే పదం ఏంటి చెప్పండి? యాచన అంటే, యాచించడం అంటే బెగ్గింగ్. యాచన అంటే, యాచించడం అంటే బెగ్గింగ్. మీకు అర్థమైందా లేదా? యాచన, యాచకులు, యాచకులు కాదు, యాచకులు. యాచన అంటే నాకు ధర్మం చేయండి అయ్యా, నాకు కొంచెం సహాయం చేయండి అయ్యా, నాకు ఇవ్వండి అయ్యా. ఎవరిని యాచిస్తున్నాడు? యాచన. యాచన అంటే చేతులు చాపి అర్థించటం, దేహి అనటం. చేతులు చాపి అర్థించటం, దేహి అనటం. ఎప్పుడు మాట్లాడినా ప్రూఫ్ లేకుండా మాట్లాడదు. BOUI, BOUI.
మూడు రెఫరెన్స్లు ఖచ్చితంగా నేను చూపిస్తాను. అయితే ప్రతి ఒక్క బోయు స్టూడెంట్ మీకంటూ సొంత జ్ఞానము, బుద్ధి, వివేకము, తెలివి, జ్ఞానము ఇలాంటివి ఏవైనా సరే మీకు దేవుడు ఇచ్చాడు అని గనక మీరు నమ్మితే, మరొకసారి చెప్తున్నాను, బుద్ధి, జ్ఞానము, వివేకము, తెలివి ఇవి గనక దేవుడు మాకు ఇచ్చాడు అని గనక మీరు నమ్మితే మీ దగ్గరున్న బైబిల్ను ఓపెన్ చేసి చూడండి. ఇతరుల యొక్క, మనుషుల యొక్క ప్రభావము మన మీద పడ్డప్పుడు మనకంటూ ఉన్న సొంత తెలివి శూన్యంగా మారిపోతుంది. కళ్ళు కనిపించవు, గుడ్డి వాళ్ళగా మారిపోతాం, బ్లైండ్గా మారిపోతాం. ఎందుకని? ఇహలోకపు దేవత మనకేం కలుగు చేస్తుంది? గుడ్డితనము కలుగు చేస్తుంది. కాబట్టి మీరెవరూ కూడా గుడ్డి వాళ్ళు కాదు అని నేను నమ్ముతున్నాను. నేను తప్ప నేను ఒప్ప అన్నది దేవుని యొక్క వాక్యమును బట్టి మీరు నిర్ణయించుకోండి, ఓకేనా? ఇప్పటి వరకు మన సహోదరులు మరి టిఎస్ కుమార్ గారు చెప్పింది మీరు విన్నారు కదా,
బెరయ సంఘస్థుల్లాగా నేను చెప్పినా, ఎవరు చెప్పినా, మీ మీ ప్రిన్సిపల్స్ చెప్పినా బెరయ సంఘస్థుల్లాగా ఉండాలి తప్ప వ్యక్తులు భక్తులు ఎప్పుడూ అవ్వకూడదండి.
రైట్ రైట్. సో మీరు ఆ రెఫరెన్స్ చూశారు, అలాగే నేను కూడా రెఫరెన్స్ చూపించి మాట్లాడతాను. అయితే దేవుని యొక్క ఏడాత్మలు అన్న మాట మీరు విన్నారు కదా, దాని గురించి నేను చెప్పడం లేదు. ఆయనకి ఏడాత్మలు ఉన్నాయని బైబిల్ చెప్తుంది, ఓకేనా? అది బోయు స్టూడెంట్స్ ఎవరికైనా తెలిస్తే మీరు కావాలంటే ప్రత్యేకంగా వీడియో చేయండి, చూద్దాం, ఓకేనా? యేసుక్రీస్తు వారి యొక్క ఆత్మ మీలో ఉంటుంది, క్రీస్తు ఆత్మ మీలో ఉంది అన్న లేఖనాలు మీరు చూశారు కదా, క్రీస్తు ఆత్మ మీలో ఉంటుంది అని. ఓకే, పరిశుద్ధాత్ముడు మీలో ఉంటాడు, విన్నారా లేదా? వింటారు. అసలు మనిషికి ఎన్ని ఆత్మలు ఉంటాయి? నీకు ఎన్ని ఆత్మలు ఉన్నాయి? ఒక్కటే.
నువ్వు అనేది ఒక ఆత్మ. నువ్వు చస్తే పాతేయడమే, నువ్వు పోయినట్టే. నువ్వు అంటే ఒక ఆత్మ మాత్రమే. కానీ నీలో ఏముంది? పరిశుద్ధాత్ముడు కూడా ఉన్నాడంట మళ్ళీ నీలో. మళ్ళీ యేసుక్రీస్తు వారు కూడా ఉన్నారంట నీలో. యేసుక్రీస్తుని గురించిన విషయములు, అనేకమైన విషయములు పాత నిబంధన కాలంలో పూర్వీకులకు వారికి మరుగైన విషయాలు, లేదంటే క్రీస్తును గూర్చిన మర్మము వారికి బయలుపరచబడలేదు అని పౌలు చెప్తాడు. క్రీస్తును గూర్చిన మర్మము పూర్వీకులకు బయలుపరచబడలేదు అంటే క్రొత్త నిబంధనలో పౌలు గారి ద్వారా యేసుక్రీస్తు వారిని గురించి అనేకమైన విషయాలు బయలుపరచబడ్డాయి అని పౌలు చాలా స్పష్టంగా చెప్తూ ఉంటాడు. ఓకేనా? అంటే ఇప్పుడు ఈ పౌలు గారి యొక్క మాటలు మనం చాలా జాగ్రత్తగా పరిశీలన చేయాలి. అలాగే శిష్యులకు కూడా అది బయలుపరచబడిందని చెప్పాడు. అంటే అపోస్తులకు అపవాదిగడు బయట కుక్కల ద్వారా అరుస్తున్నాడు. కుక్క బౌ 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 అని అరుస్తూనే ఉంది. మీకు వినబడుతుందో లేదో నాకు తెలియదు. ఈ టపాకాయలు కాల్చడం వల్ల కుక్కలు అరుస్తున్నాయి, బౌ బౌను అరుస్తున్నాయి. కాస్త ఓపిక పట్టండి దయచేసి. నేను చాలా మంచి రిఫరెన్స్లు నేను కూడా చూపిస్తాను, కాస్త ఓపిక పట్టండి. ఆ కుక్కల శబ్దం ఎక్కువగా ఉంది కాబట్టి, ఓకేనా? తప్పుగా అనుకోమాకండి, నేను బోయు స్టూడెంట్స్ అనట్లేదు, ఓకేనా? వాళ్ళు చాలా మంది అమాయకులు ఉన్నారు, ఏమీ తెలియని అజ్ఞానులు ఉన్నారు. అమాయకులు అని చెప్పాను కదా, కొంత ఇష్టం బోయు స్టూడెంట్స్. పిడి సుందర్ గారు మీసం మెలేసి రోషంతో తొడగొట్టగానే నేను అలా యేసుక్రీస్తు దేవుడు అని అనేకమైన వాక్యాలు ఉన్నాయి. అట్ the same time యేసుక్రీస్తు దేవుని కుమారుడు అని కూడా బైబిల్ చెప్తుంది. కాబట్టి ఖడ్గమునకు రెండు వైపులా పదును ఉంది కాబట్టి నువ్వు దేన్ని టచ్ చేయమాక, సైలెంట్ గా మౌనంగా ఉండు, నీ భక్తిని నువ్వు కాపాడుకో అని చెప్పా. ఓకేనా? ఇది నేను చెప్పింది. వాళ్ళ విషయాలు వదిలేసి వీళ్ళ విషయాలు వదిలేసాను. నేను కూడా అలాంటి విషయాలు పట్టించుకోదలుచుకోలేదయా, వదిలేద్దామని చెప్పేసి అన్నాను. అయితే ఎంతో దారుణాతి దారుణంగా మేసం మెలేసి తొడగొట్టి అడ్డదిడ్డంగా సవాలు చేస్తున్న వారికి బైబిల్ ఏం చెప్తుందంటే, అజ్ఞాని సవాలు చేసినప్పుడు, జ్ఞానహీనుడు సవాలు చేసినప్పుడు, జ్ఞానం ఉన్నోడు సైలెంట్ గా ఉంటే వాడు ఇంకా నేను జ్ఞానిని కదా అనుకుంటాడని చెప్పి సామెతల గ్రంథంలో ఉంది. అనేక మార్లు మరి పౌలు గారు చెప్తున్నారు, బుద్ధిహీనులను ఖండించండి, జ్ఞానము లేని వారి మాటలు ఖండించండి, మరి అడ్డగోలుగా మరి దుర్బోధన ప్రకటిస్తున్న వారిని ఖండించండి అని పౌలు గారు ఎన్నో విషయాలు చెప్పారు. అందుకని ఇది తప్పు బోధ అని నాకు అనిపించింది కాబట్టి ప్రభు పేరట మీకు కొన్ని విషయాలు తెలియజేయాలని నేను అనుకుంటున్నా. అంతేకాని క్రీస్తునందు క్రీస్తుని గురించి ప్రకటించే వ్యక్తి ఏ వ్యక్తి కూడా నాకు పరాయి వాడు కాదు, దేవుని యందు నాకు సహోదరుడే. ఓకేనా? ఏదో చిన్న చిన్నగా రన్నింగ్ కామెంటరీ చేసి ఉండొచ్చు, కానీ నా హృదయంలో అతని మీద ఎటువంటి ద్వేషము లేదు ప్రసన్న బాబు గారి మీద. కాకపోతే ఏంటంటే ఒక హైందవుడు అటు పోతూ, లేదంటే ఒక మతోన్మాది కనుక, ఒక ఇస్లాం వ్యక్తి కనుక, ఒక హిందూ కనుక ఏదన్నా కోపంతో మీ యేసుక్రీస్తు ముష్టివాడ్రా, భిక్షగాడ్రా, ఇదిగో మీ క్రైస్తవుడే అంటున్నాడు అంటే సర్ర సర్ర కాలుతుంది. కాబట్టి తప్పెక్కడుంది? మన దగ్గరే ఉంది ఈ దిక్కుమాల పరిస్థితులు. అందుకని ముఖ్యంగా కనీసం బోయో స్టూడెంట్స్ అయినా సరే కాస్త వివేచనతో ఆలోచిస్తారని, దేవుని లేఖనాలను మరి బెరయా సంఘస్థుల వరకు మీరు పరిశీలన చేస్తారన్న ఆశతో, నమ్మకంతో మరి దేవునికి ప్రార్థన చేస్తూ మీకు కొన్ని విషయాలు చెప్పాలనుకున్నా. మూడే మూడు రెఫరెన్స్. మొట్టమొదటి క్వశ్చన్ ఏంటి అంటే, ఎందుకని లేఖనాలు అనేకమైనవి బైబిల్లో ఉన్నప్పటికీ బోయు వాళ్ళకి అర్థం కావట్లేదు, యెహోవా సాక్షులకు అర్థం కావట్లేదు, చర్చ్ ఆఫ్ క్రైస్తులకు అర్థం కావట్లేదు, కుప్పల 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 తెప్పలుగా ఉన్నాయి అనేకమైన సంఘములు. క్రైస్తవ బోధ, సత్య బోధను విమర్శించేవారు అనేక మంది ఉన్నారు. అవునా కాదా మీకు తెలుసు, మీరు కూడా అంగీకరించరు. యెహోవా సాక్షులని, లేదంటే తల్లి సంఘం అని, ఇదిగో ఒకడు ఆల్రెడీ పుట్టాడు, యేసుప్రభు రెండో రాకడ జరిగిపోయింది, ఆడి పేరేంటన్నా మర్చిపోయాను, కాదు కదా ఇంకొకడు ఉన్నాడు, తప్పుడు బోధ ఒకటి ఉంది, పైన రింగ్ ఉంటుంది అనమాట, బెన్హమ్ బ్యాచ్, బెన్హిమ్ అని ఏదో ఒకటి ఉంది కదా, ఇలాంటి తొట్టి గ్యాంగ్ బ్యాచ్లు అన్నీ ఉన్నాయి. ఎందుకని వాళ్ళకి అర్థం కావట్లేదు? వాళ్ళ బైబిల్ ఏమైనా స్పెషల్ అంటే కాదు, అందరికీ ఒకటే బైబిల్. మరి ఎందుకని వాళ్ళకి అర్థం కావట్లేదు అంటే చూడండి, దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది, బైబిల్ రెఫరెన్స్ సెలవిస్తుంది. ఎందుకు అనేది ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము 1వ వచనం చూడండి. యేసు క్రీస్తు తన దాసులకు కనుపరచుటకు దేవుడు ఆయనకు అనుగ్రహించిన ప్రత్యక్షత. దేవుడు అనుగ్రహిస్తున్న ప్రత్యక్షత ఎవరికి? యేసు క్రీస్తు వారి యొక్క దాసులకు. ఆయన యజమానుడు. దాసులకు, పాలేరు పని చేసే వాళ్ళకి, క్రీస్తు యొక్క పరిచర్యను పంచుకునే వాళ్ళకి, ఆఖరికి ప్రభువాని మోకాళ్ళ మీద కూర్చున్న వాళ్ళకి, పూర్తిగా యేసు క్రీస్తుకు సరెండర్ అయిన వాళ్ళకి. యజమానుని నేను భిక్షగాడిని అనగలనా? నా యజమాని నేను భిక్షగాడిని అనగలవా? అంటే మీరు ఇందాక మీ నాన్నగారిని ఇలాగ అడిగారు కదండి, కొంచెం కొనుక్కోవడానికి, పప్పలు కొనుక్కోవడానికి డబ్బులు అడిగారు, బండి కొనుక్కోవడానికి డబ్బులు అడిగారు కదండి, మరి మీరు డబ్బులు అడిగారు కదా, కాబట్టి మీరు భిక్షగాడు అని అంటే మరి యజమాని కుమారుడు ఒప్పుకుంటాడా? దవడగేసి ఒకటి ఇస్తాడు. అరే నువ్వు మా నాన్న దగ్గర పని చేసేవాడివి, నా కింద పని చేసేవాడివి నువ్వు, నేను నిన్ను కావాలంటే ఉద్యోగం నుంచి తీసేస్తాను, నిన్ను ఇది రోమా ప్రభుత్వానికి వెళ్ళిపోయేపాటికి నిన్ను తలకాయ తీసేస్తాను రా అంటాడు. అసలు యజమానిని భిక్షగాడనే దమ్ము ధైర్యం ఉందా? ప్రకటన గ్రంథం రాసే సమయానికి నోరు మూసుకొని, అన్ని మూసుకొని నీ ప్రభువును అనుసరించాలి. అది రోమా సామ్రాజ్యంలో ఉన్నది. అంటే నీ యజమానిని అనుసరించాలి. నీకెంత దమ్ము ఎక్కడది? తొడలు కొడతావా, మీసాలు మెలేస్తావా? సిగ్గు శరం కాస్తన్న బుద్ధి జ్ఞానం వివేచన ఉందా నీకు? కుక్కలాగా అరవడం కాదు. యేసుక్రీస్తుని భిక్షగాడంటావా? అవును, కోపం వస్తుంది బాయ్, నీ వల్ల ఈరోజు మొత్తం మొదలు అంటున్నారు. వాక్యం వివరించి చెప్పాలి కదా, ఆ పదం తప్పు, నువ్వు క్షమాపణ చెప్పు, అప్పుడు మేము కూడా క్షమాపణ చెప్తాం నిన్ను అన్నందుకు. ఆ పదం తప్పు. కుమారుడికి అధికారం ఉంది, కుమారుడు ఏదో కొనుక్కోవడానికి ఏదో అడిగితే నువ్వు భిక్షగాడంటావా? అలాగే మరి దేవుని యొక్క నియమ ప్రకారము, దేవుని యొక్క ప్రణాళిక ప్రకారము అది నెరవేర్చుటకు నీ కోసం ప్రాణం పెట్టడానికి వచ్చిన వ్యక్తిని నువ్వు భిక్షగాడంటే నీకు ఎంత బలుపురా?
ఇప్పుడు కంట్రోల్ చేసుకోండి సహోదరా, అది తప్పు, నీ బోధ తప్పు, నువ్వు క్షమాపణ చెబితే యేసుక్రీస్తు అని ఇలా అన్నాను, తండ్రి నన్ను క్షమించు, ప్రభువా నన్ను క్షమించు అని ఒక వీడియో చేయి, నేను వింటే నిన్ను కూడా క్షమాపణ కోరుకుంటా. ఇంకెక్కువ మాట్లాడను, కోపం వచ్చింది అరే అన్నాను, సహోదర క్షమించు, ఏమనుకోమాక, ఓకే కోపం అది ఏం చేస్తాం తప్పదు, రైట్. మరి యేసుక్రీస్తు తన దాసులకు కనుపరుచు ప్రత్యక్షత అంటే ప్రతి ఒక్కరూ కూడా క్రీస్తు దాసులుగా లేరు. అనేక మందిని యేసు ప్రభుని ప్రభువుగా నమ్ముతున్నారు కానీ, రక్షకునిగా నమ్ముతున్నారు కానీ మీరు ఆయనకి క్రీస్తుకి పూర్తిగా దాసులు కాలేదు. మీరు పూర్తిగా దాసులు కాలేదు కాబట్టి యేసు క్రీస్తుని గురించిన మర్మము మీకు అర్థం కానే కాదు. అందుకే కుప్పల తెప్పలుగా అనేకమైన దుర్బోధలు ఉన్నాయి. యేసుక్రీస్తు దేవుడు కాదని, యెహోవాని దేవుడని యెహోవా సాక్షులకి మీకు తేడా ఏమీ లేదు, బెన్హిం బ్యాచ్ గాళ్ళకి ఏమి తేడా లేదు. ఎన్నో దుర్బోధల్లో మీది కూడా ఒక బోధన కనబడుతుంది. వీళ్ళందరి పరిస్థితి ఏంటి? నిజమైన క్రీస్తు దాసులు వీరు కారు అని అర్థమవుతుంది. ఆ ప్రత్యక్షత ఎవరిస్తారంట? దేవుడు అనుగ్రహించు ప్రత్యక్షతను వీరు పొందుకోలేదు అని సుస్పష్టంగా అర్థమవుతుంది. నెంబర్ 1 కారణం ఇది. వీరికి అర్థం అవ్వకపోవడానికి కారణం ఏంటి? దేవుని యొక్క ప్రత్యక్షత వీరికి ఇవ్వాల ఇంకా, ఎందుకంటే వీళ్ళకి అంత నాలెడ్జ్ లేదు కాబట్టి వీళ్ళకి దేవుడు ఇవ్వాల ఆ ప్రత్యక్షతను. ఓకేనా? మరి ఇప్పుడు నెక్స్ట్ వాక్యం చూద్దాం. చెప్పాను కదా, జస్ట్ 3 రిఫరెన్స్లు మాత్రమే చూపిస్తాను. యేసు ప్రభు వారు దేవుడా కాదా అన్నది మీరే ఎంచుకోండి, మీరే ఎంచుకోండి. కానీ చిన్న దేవుడు పెద్ద దేవుడు అంటే మూతిపళ్ళు రాలిపోతాయి దేవుడి విషయంలో. మీరు దేవుడే రాలగొడతాడు. చిన్న దేవుడు పెద్ద దేవుడు అంటారు, దేవుడు ఒక్కడే బైబిల్లో నేను రాపించాను కదా, ఏం చేస్తున్నావు నువ్వు అంటాడు. గుర్తుపెట్టుకోండి, దేవుడు ఏమంటే రాపించాడు? దేవుడు ఒక్కడే రాపించాడు కదా. అది మరి ఎలోహిం అనే పదానికి లేదంటే ఏడు ఆత్మలకు సంబంధించి అది బహువచనము. అదేవిధంగా చెప్పబడిన సందర్భంలో మనకి ఏకవచనంగా కనపడుతున్నప్పటికీ దాంట్లో ఉన్న మర్మము అందరికీ బయలుపరచబడలేదు. కాబట్టి మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. నెంబర్ 1, యోహాను మొదటి వచనం ఎంతో స్పష్టంగా మనకు అర్థమవుతుంది. యోహాను మొదటి వచనం ఎంతో స్పష్టంగా ఉంది. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఇక్కడ వాక్యం ఎవరో మీరు చెప్పాలా? యేసు ప్రభు వారికి వాక్యము అని పేరు పెట్టబడిందని బైబిల్ చెప్తుంది. ఆ వాక్యమే శరీరధారిగా ఈ భూమికి వచ్చెను అని ఉంది. ఇక్కడ ఇప్పుడు ఎవరి వాక్యము? యేసు ప్రభువారు. ఇక్కడ వాక్యము ఏమై ఉండెను? వాక్యము దేవుడై ఉండెను. ఇంతకు మించి ఎక్కువగా లోతుగా ఆలోచించమాక నీ కోడి మెదడుకు అర్థం కాదు, నాది కూడా అంతే మెదడు కాబట్టి నాకు కూడా ఎక్కువ అర్థం కాదు. తిప్పి కొడితే మన కంటి ముందు ఆకాశ నక్షత్రాలు లెక్క పెట్టడం చేతగాని మనము బైబిల్ని పూర్తిగా క్షుణ్ణంగా పరిపూర్ణంగా నాకు వచ్చు అని చెప్పగలిగిన దమ్ము ఎవడికి లేదు. అది అసాధ్యం అన్న సంగతి అందరికీ తెలుసు, కానీ డాంబిక మాటలు మాత్రమే మాట్లాడతారు. కాబట్టి మనకి ఇక్కడ ఎంతవరకు అర్థమవుతుందో దాన్ని రిసీవ్ చేసుకొని, దేవుడు ఎవరో, దేవుడికి అసలు అమ్మా నాన్న ఎవరు, దేవుడు ఎక్కడి నుంచి వచ్చాడు, దేవుడికి ఒక ఫ్యామిలీ ఉందా, దేవుడు ఎక్కడ వాడు, దేవుణ్ణి ఎవరు క్రియేట్ చేశారు, ఇంత నాలెడ్జ్ లేదమ్మా మనకే. ఇక్కడ ఉందేంటి? వాక్యము దేవుడై ఉండెనో, ఉందా లేదా, మీ బైబిల్లో ఉందా లేదా చెక్ చేసుకోండి. కాబట్టి ఇప్పుడు ఇక్కడ వాక్యము యేసు ప్రభు వారు కాబట్టి యేసు ప్రభు వారు ఏమవుతారో మీరే నిర్ణయం చేసుకోండి. యోహాను చెప్పడానికి కారణం ఏంటి, ఆ మాట చెప్పడానికి కారణం ఏంటి, ఇప్పుడు మీరు తీసుకునే నిర్ణయం, నాకు సంబంధం లేదు. ఒకవేళ ఇక్కడ మీకు యేసు ప్రభు దేవుడికి కనిపించట్లేదా, ఓకే వదిలేసేయండి, నో ప్రాబ్లం. అప్పుడు ఈ రిఫరెన్స్ తీసేసేయండి, మీరు కొత్త బైబిల్ రాసుకోండి. నేను చెప్పింది స్పష్టంగా ఉంది, లేఖనాలు బట్టి నేను మాట్లాడుతున్నా, సొంత పైచెప్పు మాటలు నేను మాట్లాడడం వల్ల. చాలా కాలం నేను ఎందుకు మాట్లాడలేదంటే వీళ్ళన్నీ కూడా బైబిల్ రెఫరెన్స్ బైబిల్ రెఫరెన్స్ మాట్లాడుతూ ఉంటారు. సరే పోనీలే మిస్అండర్స్టాండ్ చేసుకున్నారని చెప్పేసి నేను పట్టించుకోను, ఎవరి బోధ వారిదిలే అని. కానీ యాచన అనే ఒక్క పదానికి ఆయన ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ ఎంత దారుణంగా ఉందో తెలుసా? చూడండి, బైబిల్ అదంతా ఉందా? లేదుగా. కానీ ఎక్స్ప్లెనేషన్ ఇంత చాట భారతం ఇచ్చాడు. బైబిల్లో లేనంత ఈయన సొంత పెత్తనంతో ఎలా చెప్పాడు ఒకసారి ఆలోచన చేయండి. ఎంతో మంది బోయు స్టూడెంట్స్ దేవుని కోసం ప్రాణం పెట్టే వాళ్ళు ఉన్నారు. మీరు ఇచ్చే సహాయాలు, మీరు చేసే దాన ధర్మాలు, మీరు దేవుని పని కోసం ఆఖరికి ఎంతో మంది మీలో లీడర్లుగా ఉన్నప్పటికీ అర్ధరాత్రుల్లో కూడా మీరు పోస్టర్లు అతికిస్తూ ఉంటారు. నేను చాలా సంతోషపడతా. ఇచ్చే విషయంలో మిమ్మల్ని మించిన వాళ్ళు ఉండరు బోయులో, నాకు తెలుసు. స్వార్థం లేకుండా డబ్బు విషయంలో గొడవలు పడకుండా మీరు చేసే పనులన్నీ నాకు తెలుసు. నేను ఎంతో సంతోషిస్తా తెలుసా మీకు. కానీ ఆ తప్పుడు మాట నాకు నచ్చల. ఆ సొంత పైత్యంతో చేసిన వ్యాఖ్యానం అనేది కరెక్ట్ కానే కాదు. ఈ రోజు మీ వలన ప్రసన్న బాబు గారు మీ వలన అనేక మంది దుర్భాషలతో యేసుప్రభు వారిని అవమానించడానికి మీకు అవకాశం ఇచ్చారు. వాళ్ళంతట వాళ్ళ చేసే వేరు, మీరు ప్రత్యేకంగా ఒక ఆఫర్ ఇచ్చారు మీరే, అది తప్పు. రైట్. మరి ఇప్పుడు రెండు అయిపోయినాయి కదా. మూడవ రెఫరెన్స్ దేవుని యొక్క వాక్యములో నుండే నేను చూపిస్తున్నాను. ఇక మీ ఇష్టం. ఎబ్బెబ్బే ఇది కాదండి, ఇది అది కాదండి అంటే మీకంటే దౌర్భాగ్యులు ఇంకొకరు ఉండరు. నేను సూటికి ఇక్కడ ఉన్న చదువుతాను, మీరు కూడా ఓపెన్ చేసి మీ బైబిల్లో ఉందో లేదో చెక్ చేసుకోండి. ఏ మనిషి ప్రభావం మీద మీద పడనీయొద్దు, నా ప్రభావం మీ మీద పడనీయొద్దు, ప్రసన్న బాబు ప్రభావం పడనీయొద్దు. నేను పిడి సుందరరావు గారిని ఏమనట్లా, అదొక గుర్తు పెట్టుకున్న వాళ్ళు దగ్గర పెట్టుకున్న ఆ విషయంలో మాట్లాడండి. పిడి సుందరరావు గారు నాకు చాలా ఇష్టం. మా తాతలు ఇది చేశారు, మా తాతలు నేతులు తాగారు, మేము వాళ్ళ మూతులు నాకుతామని చెప్పే రకం ఏదంటే ప్రసన్న బాబు రకం. నేను యాక్సెప్ట్ చేయను ప్రసన్న బాబుని. పిడి సుందరరావు గారు ఒక ప్రపంచంలో సృష్టించారు, నేను ఒప్పుకుంటా. ఈ భూమి మీద ఎంతో మంది గొప్ప గొప్ప మిషనరీలు, త్యాగపూరితమైన జీవితాలు గడిపిన వారు అనేక మంది ఉన్నారు. వారి లాంటిలో ఒకరే పిడి సుందరరావు గారు.
కానీ ఇతనికి ఏముంది చరిత్ర? ప్రసన్న బాబుకి ఏముంది చరిత్ర? ఆయనకేమి లేదు పెద్ద చరిత్ర. అయ్యను పట్టుకుని ఏలాడుతున్నాడు. నేను అలాంటి వాటిని యాక్సెప్ట్ చేయను. ప్రసన్న బాబు కంటే వేరే లెవెల్లో సూపర్ సూపర్ మెసేజ్ చెప్పేవాళ్ళు సంతోష్ గారు ఉన్నారు, వంశీ గారు ఉన్నారు, బోల్డ్ మంది ఉన్నారు. వాళ్ళంతా ఇంత బిల్డప్ కొట్టరు. మీరు తప్పు అని, ప్రసన్న బాబు మాట్లాడింది తప్పు అని మీలోంచి బయటకు వెళ్ళిన వాళ్ళే మీకు కౌంటర్లు ఇస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. నా దాకా కాదు, మీలోంచి వెళ్ళిన వాళ్ళకి మీరు జవాబులు చెప్పుకోండి అవసరం అయితే. మూడో రెఫరెన్స్ ఓపెన్ చేయండి, అపోస్తలుల కార్యములు 20వ అధ్యాయము, మీ బైబిల్లో చూడండి, 28వ వచనం. దేవుడు, మరొక ఉందా అక్కడ దేవుడని ఉందా? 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 వీళ్ళు ఇలాగే కదా మాట్లాడేది ఆయన. ఉందా? చూడండి చూడండి, సరిగ్గా చూడండి అక్కడ. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు. సగం రెఫరెన్స్ చదివా, సరే పూర్తి చేద్దాం. మీరు సగం చదివాడు, వీడు సగం సగం మాట్లాడుతున్నాడు అనుకుంటారేమో, పూర్తి చదివితే వినండి. కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేని యందు అధ్యక్షులుగా ఉంచెనో ఆ యావత్తు మందను గూర్చియు మీ మట్టుకు మిమ్మును గూర్చియు జాగ్రత్తగా ఉండుడి. జాగ్రత్తగా ఉండమని దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు. దేవుని యొక్క వాక్యము లిఖించిన అపోస్తలుడైన పౌలు కూడా హెచ్చరిక చేస్తున్నాడు, జాగ్రత్తగా ఉండు నువ్వు అని. ఏంటంటే ఇక్కడ మ్యాటరు, దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘము కాయుటకు. ఈరోజు బోయి వాళ్ళు దేవుడిచ్చిన సంఘాన్ని కాయడానికి కదా మీరు కాపరులుగా నియమించబడ్డారు. మీరు పాస్టర్ని పెట్టుకోకపోయినా సరే నువ్వు కాపరిగానే కదా ఉంది. డాడీ డాడీ అని పిలుస్తున్నారు కదా, అంటే నువ్వు మంచి తండ్రివే కదా. పీడిస్తున్నారు కదా, మంచి తండ్రే కదా. అంటే మీది కూడా ఒక సంఘమే కదా. కొంత మందను దేవుడు మీకు అప్పగించాడు కదా, ఆ మందను కాయమని మీకు దేవుడు ఇచ్చిన అప్పగించిన బాధ్యతను మీరు ఏం చేస్తున్నారు? ప్రధాన కాపరికి నువ్వు సంఘాన్ని అప్పగించాలి. దేవుడికి సంఘాన్ని కాదు నువ్వు అప్పగించేది. ఎవరికి అప్పగించాలి నువ్వు? ప్రధాన కాపరికి నువ్వు అప్పగించాలి. దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రధాన కాపరి ఎవరు? యేసుక్రీస్తు వారు. స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘము ఎవరంటే అక్కడ పైన ఉంది దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘము. ఇక్కడ స్వరక్తం ఇచ్చి సంపాదించింది ఎవరు? యేసుక్రీస్తు వారు. రక్తము కార్చింది ఎవరు? యేసుక్రీస్తు వారు. మరి అక్కడ పైన ఏమని చెప్తున్నాడు? దేవుడంట తన స్వరక్తాన్ని ఇచ్చాడంట.
యేసుక్రీస్తు దేవుడు.
ఇప్పుడు యేసుక్రీస్తు వారు ఏమవుతారు? దేవుడని నాకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎన్ని రిఫరెన్స్లు కావాలన్నా మీకు? నేను రా అనే పదం ఉపయోగించినప్పుడల్లా గుర్తుపెట్టుకోండి, కొంతమంది బోయింగ్ స్టూడెంట్స్ లో కుక్కలు అరిసినట్టు అరిసే మంది ఉన్నారు. వారిని మాత్రమే నేను అంటున్నా. నా స్నేహితులు అంటే వాళ్ళు నమ్మదగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళ గురించి నేను మాట్లాడటంలా, ఓకేనా? ఇంత స్పష్టంగా పైగా ఈ యొక్క సంఘమునంట, సంఘమును అప్పగించారంటే ఎవరు అప్పగించాడు? పరిశుద్ధాత్మను అప్పగించాడు, అధ్యక్షులుగా నియమించాడు. ఈ రోజు పిడి సుందరరావు గారిని కానీ లేదా ప్రసన్న బాబు గారిని కానీ మిగిలిన వాళ్ళని కానీ నియమించి ఎవరు? పరిశుద్ధాత్మను నియమించాడు. కొంత సంఘాన్ని దగ్గర పంపించాడు, మందను పంపించాడు. ఆ మందను గురించి నువ్వు నీ మట్టుకు మిమ్మల్ని గురించి జాగ్రత్తగా ఉండండి. ఎటుపోతుంది సమాజం, ఎటుపోతుంది సంఘం? సంఘానికి రెస్పాన్సిబిలిటీ ఉండొద్దా?
ఈరోజు ఎంతమంది మిమ్మల్ని గురించి విమర్శిస్తున్నారు, కానీ మీరు వాక్యాలు చూపించి మాట్లాడుతున్న సంతోషం. కానీ ఈరోజు మీరు ఏం చేశారు? వాక్యాన్ని క్రాస్ చేసి అధిగమించి యాచన అనే పదానికి మీరు కళ్ళబొల్లి మాటలు కల్పించుకొని, లేనిపోని అర్థాలు కల్పించుకొని, అసలు సంబంధం లేని భిక్షగాడిని తీసుకొచ్చి నా యేసుక్రీస్తు వారిని చేసావా? నా కోసం రక్తం చిందించిన యేసుక్రీస్తును భిక్షగాడిని చేసావా? మీ లెక్క ప్రకారం యేసుక్రీస్తు వారు దేవుడు అయినా అవ్వకపోయినా సరే నాకు బైబిల్ చెప్తుంది ఆయన దేవుడు, దేవుని కుమారుడని. ఆ మర్మం గొప్పది, నాకు అర్థం కాకపోయినా పర్వాలేదు. దేవుడు ఎలా వచ్చాడో నాకు అర్థం కాదు, అయినా నేను దేవుడు నమ్మట్లే. ఎందుకంటే ప్రభావం అనుభవిస్తున్నాం, దేవుడు మాట్లాడుతున్నాడు లేఖనాల ద్వారా, చరిత్ర చెబుతుంది ఆయన గురించి. తండ్రి, కుమార, త్రియేక దేవుడు, ముగ్గురు ఒకటైతే నాకేంటి, విడివిడిగా ఉంటే నాకేంటి? నా కోసం ప్రభువు రక్తం కార్చాడు, బైబిల్ చెప్తుంది, నేను నమ్ముతున్నా. పరిశుద్ధాత్మ నన్ను నడిపిస్తున్నాడు, బైబిల్ చెప్తుంది, నేను నమ్ముతున్నా. తండ్రి దిగి నేను చేరుకోవాలి, అదే నా టార్గెట్. ఎవరు మార్గం? యేసుక్రీస్తు వారు. చాలా పనికి మాలిన గొడవలు పెట్టుకొని సంఘాన్ని చెడగొడుతూ అనేక క్రైస్తవులను గలబిలి సృష్టించి పానుగుతున్నారు. దయచేసి జాగ్రత్తగా ఉండండి బోయు స్టూడెంట్స్. దయచేసి చేతులు జోడించి నేను మనవి చేసుకుంటున్నాను, వారి ప్రభావం మీ మీద ఉండకుండా మీరు జాగ్రత్త పడండి. లేఖనాలు ఓపెన్ చేసి సొంతగా మీరు ఆలోచన చేయండి. దేవుడట్టి జ్ఞానం మీ అందరికీ కూడా అనుగ్రహించునుగాక. ఆమేన్. ఇది తప్పుగా దయచేసి ఎవరు అనుకోవద్దు. ఇది కొంతమంది మూర్ఖంగా అరిచే వారికి మాత్రమే కొంచెం ఘాటుగా మాట్లాడాను నేనైతే. ఇక మిగిలిన వాళ్ళకి ఏం కాదు. ప్రసన్న బాబు గారిని ఆయన రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇంకా ఇటువంటి హద్దు మీరిన బోధ చేయకు. చెప్పొచ్చు, ఓకే ఆయన ఇలాగ ఇలాగని, కానీ హద్దు మీరిన లోక సంబంధమైన పనికి మాలిన మాటలు మాత్రం మాట్లాడుకుంటే బాగుంటుంది. ఆ మతం మొదటి అవకాశం ఇచ్చినట్టు అందుకని. ఎందుకంటే యేసుప్రభు గారు నా హృదయాన్ని చూస్తారు. ప్రసన్న బాబు గారి మీద నేను ద్వేషం కలిగి ఉన్నాను, ఈర్ష్య కలిగి ఉన్నాను, అసూయ కలిగి, వీళ్ళందరూ అంటారు ఆయనంటే మీకు కుట్ర. అరే ఆయన మీద మాకెందుకు కుట్ర, ఆయన మా చుట్టమా పట్టమా, మీకు ఈర్ష మాకెందుకురా బాబు ఈర్ష, మేము తండ్రిని పట్టుకుని అలాడే వాళ్ళము మేము కాదు.
ఇప్పుడు
మా అంతటికి మాతో దేవుడు మాట్లాడి మాకు మేముగా రీసెర్చ్ చేస్తూ ఆయన మాత్రమే దేవుడని మేము నమ్ముకొని బైబిల్ని విశ్వసించి మేము పాటిస్తున్న వ్యక్తులం. అంతేగాని మా నాన్నగారు నేర్పించినట్టు మేము బైబిల్ని చదవలేదు. ఎందుకంటే ఆయనకు అదృష్టం, దేవుని యొక్క కృప. ప్రసన్న బాబు గారికి మంచి తండ్రి ఉన్నాడు కదన్నా. మేము కష్టపడి రీసెర్చ్ చేసాం, అంతేగాని మాకు ఎటువంటి ప్రసన్న బాబు గారి మీద ఈర్ష, ద్వేషం, కుళ్ళు, కుతంత్రాలు ఏమీ లేవు. అసలు జీవితంలో మళ్ళీ ఒకసారి ఆయన కలుగుతాం లేదో మాకు తెలియదు, మాకు సంబంధం లేదు.
ఇప్పుడు బీఓఐ వాళ్ళు కేసులు పెట్టారు, గతంలో ర్యాలీస్ చేశారు, మతోన్మాదులు కౌంటర్స్ చేశారు, దేవుడి మీద ప్రేమించబడి చేశారు. అయితే మూలంగా ఏమైందంటే యెహోవా సాక్షుల యొక్క ప్రభావం అనేది కొన్ని పడి కొంత అంగీకరించకుండా కొంత సిద్ధాంతాన్ని, బేస్ సిద్ధాంతాన్ని పెట్టుకున్నారు. అది మనసుల్లో ఉంది. మనసుల్లో ఉండే ఎప్పటి నుండో యేసు పట్ల వారు సంపూర్ణమైనటువంటి వాల్యూ అనేది లేకపోబట్టే గబుక్కున ఆ మాట అనేస్తాం. వారు పూర్ణంగా ప్రేమించేవాడు ఎప్పుడు కూడా మాట్లాడలేదు అన్నమాట.
అసలు
లోపల లోపల ఉన్నదే సడన్గా బయటకు వస్తుంటుంది అనమాట. అలాగా
అమ్మో, అసలు ఎంత పెద్ద మాట అన్నా అది అసలు.
ఆలోచిస్తారు. అలాగా సరే, ఎక్కడో అవగాహన లోపం అనుకోవాలి, ఆలోచన చేయాలి, మనం ఎప్పుడు కూడా నేర్చుకోవాలి. ఇప్పుడు అంతా నాకు తెలుసు అనుకుని భావజాలం ఎప్పుడు ఉండకూడదు, నేర్చుకోవాలి. బైబిల్ అనేది చాలా లోతైంది, చాలా డెప్త్ స్టడీ. ప్రతి చిన్న విషయాన్ని కూడా చాలా ఎక్కువ స్టడీ ఉంటుంది. గంటలు గంటలు, రోజుల రోజుల తరబడి ఒక విషయాన్ని గురించి మాట్లాడవచ్చు. అంత స్టడీ ఉన్నప్పుడు చిన్న చిన్న అవగాహన లోపాలు వస్తే కానీ మనం ఎలా మాట్లాడుతున్నాం, దానివల్ల ఏంటి, ఒకసారి మనం తప్పుగా అర్థం మార్చుకోవాలి. ఎప్పుడు కూడా ఒక మార్పు అనేది ఉండాలి. మార్చుకోకుండా ఎంతో నిందించే ప్రయత్నం ఎవరు కూడా చేసుకుంటూ పోకూడదు. మనం నేర్చుకుందాం, తెలుసుకుందాం. Thank you. అందరూ Praise.
అందరికీ వందనాలండి. Thank you so much. God bless. ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన. మహాఘనుడైన తండ్రి, సర్వోన్నతుడైన దేవా, నీకు వందనాలు, స్తోత్రములు నాయన. పరిపూర్ణమైన ప్రభు హృదయంతో నీ ముందు క్షమాపణ కోరుకుంటున్నాం. మా సహోదరుల విషయంలో కొంచెం మరి మేము ఘాటుగా మాట్లాడుతూ వచ్చింది. నీ వాక్యాలను బట్టి మాత్రమే మీరు బుద్ధి చెప్పమన్నారు, గద్దించమన్నారు. మరి ఒకవేళ కనుక మా హృదయాన్ని మీరు పరిశీలన చెయ్యండి. మా సహోదరులు ప్రభు, మేము తిరిగి నిన్ను గూర్చిన ఆ యొక్క మర్మములో ప్రభు మేము ఐక్యత కలిగి జీవించడానికి సహాయం దయచేయండి. బోయు స్టూడెంట్స్ జ్ఞాపకం చేసుకోండి. అందరికీ కూడా ప్రభు వాక్యాన్ని పరిశీలన చేసే జ్ఞానం అందరికీ దయచేయమని, మరి వారు ఏదైతే ఉపయోగిస్తున్నారో కొన్ని పదజాలాలు ఎదుటి వాళ్ళని రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్నారో సాత్వికమును ప్రేమను వారికి దయచేయండి. అట్ the same time నాయన, ఈ పరిస్థితిని ఇప్పుడుతో మేము వదిలేసి మరలా తిరిగి ఐక్యత కలిగి జీవించడానికి సహాయం దయచేయమని, ప్రతి ఒక్కరూ కూడా క్రీస్తును అంగీకరించి ఆయనకు ప్రభు విధేయత చూపించి పరిపూర్ణంగా ఆయనకు దాసులుగా మారునట్లు మీ యొక్క కృపను మా మీద ఉంచమని నజరేయుడైన యేసుక్రీస్తు వారి యొక్క ప్రశస్తమైన నామములో ఈ ప్రార్థన వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.